స్ట్రైట్ రా, నువ్వు నువ్వు స్ట్రైట్ రా.
ఎన్టీఆర్ నగరాన్ని మాది.
ఆ.
నేను ఉండేది ఏటూరున. నీళ్లు వస్తున్నాయి అంటే ఐదు ఐదే వస్తున్నాయి, ఐదు అన్నారు, ఐదు లక్షలు మించరు అన్నారు.
ఉమ్.
ఏం కావు, మీరు ఇళ్లలో నుండి బయటకు రావాల్సిన అవసరం లేదన్నారు.
ఉమ్.
తీరా వచ్చేటప్పటికి ఐదున్నర ఆ ప్రాంతం వచ్చేటప్పటికి నడువంత నీళ్లు ఏమీ లేవు.
ఓకే.
ఉట్టి గేదెలు ఉట్టి గేదెలు మేపుకొని బతకడం, మాకు అంతకంటే అవకాశం ఏమీ లేదు.
ఉమ్.
గేదెల మీద బతికే వాళ్ళం.
ఉమ్.
ఆ గేదెలను తీసుకుని వచ్చేటప్పటికి మాకు ఏమీ లేదు. పిల్లల సర్టిఫికేట్ కాగితాలు, ఇంటి కాగితాలు ఏమి ఒంటి మీద పట్ట సహా వచ్చేసామండి. మా దగ్గర ఏమీ లేదు.
ఇప్పుడు కలెక్టర్ గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు కదా, ఏం అడిగారు మీరు?
మేము అడిగాం, ఇదే మాట్లాడితే మేము ఆలోచిస్తామన్నారండి.
మాకు ఒక గంట ముందు ఇన్ఫర్మేషన్ రాదు సార్.
ఒక గంట
ఇప్పుడు ఏదైనా ప్రకృతి వైపరీత్యం, దాన్ని మనం ఏం చేయలేం. కాకపోతే ఎంత ఫ్లోటింగ్ వచ్చేది గవర్నమెంట్కి అంచనా ఉంటది కదా.
అవును.
ఇప్పుడు చాలా డెవలప్మెంట్ అయ్యింది. అలా అయినప్పుడు వాళ్ళకి ఎంత ఫ్లోటింగ్ వస్తుంది అనేది గవర్నమెంట్కి తెలిసినప్పుడు మాకు మార్నింగ్ అయినా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము కొంచెం అవసరమైనవన్నీ జాగ్రత్త చేసుకునే వాళ్ళం మేము.
తెచ్చుకుంటాం బయటికి. ఇప్పుడు మాకు ఏదైనా కావాలన్నా, పిల్లల చదువులు కావాలన్నా, ఆధార్ కార్డు అలా ఏది కావాలి, చిన్న పిల్లలు బుక్స్ కూడా లేవండి.
ఇప్పుడు సడన్ గా వచ్చి ఖాళీ చేయండి ఖాళీ చేయండి అంటే ఇలానే బట్ట మీద వచ్చేసాం మేము.
స్కూల్కి పంపించడానికి కూడా లేవు మా దగ్గర.
రేపు మార్నింగ్ స్కూల్ పంపాలన్నా మా దగ్గర బుక్స్ లేవు.
అది మా దగ్గర బుక్స్ కూడా.
అసలు పుస్తకాలు కూడా
Please subscribe dot news.